Hello everyone, welcome to our channel. మన బాడీ ఆర్డర్ బయటికి రాకుండా మనం డైలీ ఏదో ఒక డియోడ్రెంట్ ఆర్ పర్ఫ్యూమ్ యూస్ చేస్తూనే ఉంటాము. డైలీ లైఫ్లో ఇది కూడా ఒక భాగం అయిపోయింది. ఎవరికి నచ్చిన ఫ్లేవర్స్తో వాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు. అయితే ఆ పర్ఫ్యూమ్స్లో కెమికల్స్ యూస్ చేస్తారని మనందరికీ తెలిసిన విషయమే. మరి డైలీ అలాంటి కెమికల్స్తో ఉన్న వాటిని మన బాడీ పైన వాడడం ఎంతవరకు సేఫ్ అంటారు? సో దీనికి చెక్ పెడుతూ మనం ఈ ప్రో ఈరోజు ఈ ప్రోడక్ట్ని యూస్ చేద్దాము. సో ఈ ప్రోడక్ట్ నేమ్ వచ్చేసరికి Javadhu. ఇది ఒక న్యాచురల్ పౌడర్. దీన్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ స్మెల్ని ఈ పీల్చుకోవచ్చు, యూస్ చేయొచ్చు. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. సో ఇప్పుడు దీన్ని ఎందుకు యూస్ చేయాలో తెలుసుకున్నాము. ఇప్పుడు ఎలా యూస్ చేయాలనేది తెలుసుకుందాము. జస్ట్ చిటికెడు అంటే చిటికెడు పౌడర్ తీసుకొని, చూసారు కదా, చిటికెడు పౌడర్ తీసుకొని దీనికి only two or three drops of వాటర్ని మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి మీరే. అండ్ అంటే ఎక్కువ వాటర్ అవసరం లేదు, జస్ట్ పౌడర్ వెట్గా అయ్యే వరకు మాత్రమే. సో ఇలా తీసుకొని కన్సిస్టెన్సీ చూసారు కదా, కొంచెం థిక్గా ఉంది. అంటే పౌడర్ అయితే మరీ అతకదు కదా బాడీకి, అందుకని అనమాట. సో ఇలా చేసుకొని రబ్ చేసుకొని మనం ఎక్కడైతే బాగా స్వెట్ వస్తుందో ఆ ప్లేసెస్లో దీన్ని ఇలా అప్లై చేసుకోవాలి. సో ఇలా మనం మార్నింగ్ అప్లై చేసుకుంటే ఈవినింగ్ వరకు దీని ఫ్రేగ్రెన్స్ అనేది ఉంటుంది. అయితే ఇది మనం బాడీ పైన అప్లై చేయొచ్చు అండ్ క్లాత్స్ పైన అప్లై చేసుకోవచ్చు. అండ్ కొంతమంది అనుకుంటారు, సో ఈ పౌడర్ వేసుకొని వాటర్ మిక్స్ చేసుకొని ఇలా ఇది కొంచెం హెక్టిక్ ప్రాసెస్ లాగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. బట్ ఇలా అనుకునే వాళ్ళకి ఏంటంటే దీన్ని సింప్లిఫై చేయడానికి దీంట్లోనే సేమ్ ఇదే ప్రోడక్ట్లో మనకి రోల్ ఆన్ బాటిల్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇదే కంపెనీవి. సో ఈ రోల్ ఆన్ బాటిల్స్ ఎలా యూస్ చేయాలనేది చూద్దాం ఇప్పుడు. సో ఇది ఒక గాజు బాటిల్లో మనకి లిక్విడ్ లాగా వస్తుంది రోల్ ఆన్ బాటిల్స్. ఇది ఎలా అప్లై చేయాలంటే జస్ట్ మనం హ్యాండ్ మీద ఇలా కొంచెం రబ్ చేసుకొని, అంటే రోల్ ఆన్ చేసుకొని లిక్విడ్ని, దాన్ని ఇంకో హ్యాండ్తో రబ్ చేసుకొని మనకి ఎక్కడైతే బాగా స్వెట్ వస్తుందో ఆ పార్ట్స్లో దీన్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. అదే నార్మల్ డియోడ్రెంట్స్ అయితే మనం ఇట్లా అప్లై చేసినప్పుడు బాగా స్వెట్ వచ్చే వాళ్ళకి స్వెట్తో మిక్స్ అయ్యి ఆ డియోడ్రెంట్ స్మెల్ మారిపోయి అదొక రకమైన స్మెల్ లాగా వస్తుంది. బట్ ఇది అలా కాదు, ఇది న్యాచురల్, ప్యూర్ న్యాచురల్ది. అండ్ ఇది ఎక్కువ మన బాడీలో స్వెట్ వస్తే అదే ఈ ఆ స్మెల్ మాత్రమే, ఆ ఫ్రాగ్రెన్స్ మాత్రమే వస్తుంది. ఒక్కసారి యూస్ చేయడం స్టార్ట్ చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు.
సో ఈ Javadhu పౌడర్ కానీ రోల్ ఆన్ బాటిల్స్ కానీ మన షాప్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. చూస్తున్నారు కదా మీరు, నా బ్యాక్ సైడ్ చాలా బాటిల్స్ ఉన్నాయి. ఇలానే ఫుల్ స్టాక్ అయితే ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటుంది మన షాప్లో. మన షాప్కి వచ్చి ఎవరైనా కావాలనుకుంటే కనుక ప్రోడక్ట్ మన షాప్కి వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి. And thank you so much for watching this video. Thank you. Bye bye.